హాయ్, హలో, నమస్తే. నేను మీ అధికార్, అధికార్ న్యూస్ స్టూడియో నుండి. ఈరోజు మన అధికార్ న్యూస్ స్టూడియోకి సిపిఐఎంఎల్ లిబరేషన్ కేంద్ర కమిటీ సభ్యులు, రాష్ట్ర కార్యదర్శి బుగతా బంగార్రావు రావడం జరిగింది. దీనికి ప్రధాన కారణం ఇటీవల ఏవైతే ఎన్కౌంటర్లు జరుగుతున్నాయో, అలాగే కేంద్ర హోంమంత్రి అమిత్ షా కగార్ ఆపరేషన్లో భాగంగా వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా టోటల్ నక్సలిజాన్ని తుడిచిపెట్టేస్తానన్న భావనలో జరుగుతున్న దాడులు, ఎన్కౌంటర్లకు సంబంధించి ఈరోజు మనం బంగారావుతో చర్చించడం జరుగుతుంది. చెప్పండి సార్, ఈవేళ మారేడుమిల్లి ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్, ఇజ్మా చనిపోయారు, అలాగే పదమూడు మంది చనిపోయారు, అలాగే కొన్ని చోట్ల కొంతమందిని బంధించడం జరిగింది. దీంట్లో ఎక్కువగా ఏదైతే ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతాలకు సంబంధించి ఒడిస్సా, ఛత్తీస్గఢ్కి సంబంధించిన మహిళలు కూడా ఎక్కువగా లొంగుబాటు జరుగుతుంది, కొంతమందిని పట్టుకోవడం జరిగిందని చెప్పేసి కేంద్ర బలగాలు అలాగే ఏదైతే పోలీసు ఉన్నారో వారు తెలపడం జరిగింది. దీంట్లో అసలు ఈరోజు జరిగిన ఎన్కౌంటర్ పరిస్థితులు ఏంటి?
ప్రధానంగా మీ అందరికీ కూడా నమస్కారం. నేను సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. మొన్న జరిగినటువంటి ఎన్కౌంటర్ మీద ఆల్రెడీ మా పార్టీ స్టాండ్ మేము తెలియజేసాం. ఇది బూటకు ఎన్కౌంటర్ అని చెప్పేసి మేము చెప్పడం అనేది జరిగింది. ఈరోజు మనం చూసినట్టయితే అమిత్ షా గారు కగార్ ఆపరేషన్ మొదలుపెట్టి రేపు మార్చి నెలలో కల్లా మొత్తం మావోయిస్టుల్ని తుడిచిపెట్టేస్తాను, నక్సలిజాన్ని రూపుమాపేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఓకే, ఒక ఆపరేషన్ స్టార్ట్ చేశారంటే దాంట్లో ఫలితాలు ఏవైతున్నాయో అనుకూలంగా రావచ్చు, అననుకూలంగా కూడా రావచ్చు. ఇక్కడ ప్రధానంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఏర్పడినటువంటి నక్సల్బరీ మూమెంటు మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అది అనేక రూపాల్లో మొత్తం దేశ దేశవ్యాప్తంగా అది విస్తరిస్తూ ఉంది, విస్తరించింది. ఈ రోజున సిపిఎంఎల్ పార్టీలు అనేక చీలక పీలికలు అయిపోయి ఉన్నా సరే మొత్తం ప్రజలను ఏదైతుందో ఉద్యమాల్లో సమీకరించడం జరుగుతూ ఉంది. మా పార్టీ లిబరేషన్ పార్టీ మరి ఎలక్షన్స్లో మేము పోటీ చేస్తూ ఉన్నాం. మహాగఠబంధన్లో భాగంగా మరి మన బీహార్లో జరిగినటువంటి ఎన్నికల్లో రెండు ఎమ్మెల్యే సీట్లను కూడా మేము గెలుచుకోవడం జరిగింది. పోయిన పార్లమెంట్లో రెండు ఎంపీ సీట్లు కూడా గెలుచుకోవడం జరిగింది. అలాగే జార్ఖండ్లో రెండు ఎమ్మెల్యే సీట్లు కూడా మేము గెలుచుకోవడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా సిపిఎంఎల్ పార్టీ ఒక రాజకీయమైనటువంటి ఒక అధికారాన్ని హస్తగతం చేసుకోవాలి భారతదేశంలో పేదలకు అధికారం రావాలి అన్నటువంటి ఒక దృఢమైనటువంటి దీక్షతో సిపిఐఎంఎల్ పార్టీ ఫామ్ అయింది. అందులో భాగంగా ఆ రోజున వాళ్ళు సాయుధ పోరాటాన్ని ఎన్నిక చేసుకున్నారు. అందుకని నక్సల్బరీలో జరిగినటువంటి సాయుధ పోరాటానికి నక్సలైట్లని పేరు పెట్టారు. ఈ రోజున మనం చూసుకున్నట్లయితే మరి భారత కాలమాన పరిస్థితుల్లో ఈ మిలిటరీ లైను ఎంతవరకు అది అమలవుతుంది, ఎంతవరకు భారతదేశానికి వర్తిస్తుంది అన్నది మేధావర్గం నుంచి కింద వర్గాల వరకు చర్చలు ఏవైతున్నాయో జరుగుతూ ఉన్నాయి. ఈ రోజున మరి పీపుల్స్ వారుగా ఉన్నటువంటి ఈ యొక్క పార్టీ మావోయిస్ట్ పార్టీగా ఎప్పుడైతే రూపాంతరం చెందిందో అది మోరు అంటే మరింత ఎక్కువ మిలిటరీ లైన్కి ఏదైతే ఉందో అది వెళ్ళిపోవడం అనేది జరిగింది. మరి ఈ మధ్య కాలంలో మరి కగార్ ఆపరేషన్ అనే ఆపేయండి అని చెప్పేసి చాలామంది మేధావులు అందరం కూడా మేమందరం కూడా కోరుతూ ఉన్నాం. మా పార్టీ లైన్ ఏంటంటే కగార్ ఆపరేషన్ పేరు చెప్పి గిరిజనుల మీద జరుగుతున్నటువంటి, ఆదివాసీల మీద జరుగుతున్నటువంటి దాడులు ఆపాలని చెప్పేసి మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. ఆదివాసీ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి కగార్ ఆపరేషన్ని తక్షణం నిలిపివేయాలి అని చెప్పి మేము చెప్తా ఉన్నాం.
బ్యాలెట్ ద్వారాగా సాధించలేని స్వరాజ్యాన్ని గన్నతో ఎలా సాధించగలరు? అది అప్పటి నుంచి ఎప్పటి నుంచో ఈ యొక్క విధానం కూడా చాలామంది ప్రశ్నించడం జరిగింది. బ్యాలెట్ వరకు వెళ్ళొచ్చు కదా, గన్నలు పట్టుకుని అడవుల్లో తిరగాల్సిన పరిస్థితి.
ఇక్కడ వాళ్ళు పార్టీగా మొత్తం మనం ఒక మోర్ మిలిటరీ లైన్ ఏదైతే ఉందో వాళ్ళు తీసుకోవడం ద్వారా వాళ్ళు మావో సిద్ధాంతాన్ని గ్రామాల చుట్టుముట్టి బేసేరాలు ఏర్పాటు చేసి అప్పుడు భారతదేశాన్ని విముక్తి చేద్దామని చెప్పేసి మావో థీరీని ఏదైతే ఉందో వాళ్ళు ముందు మాట్లాడుకోవడం అనేది జరిగింది. అదే బలమైనటువంటి కేంద్రంగా వాళ్ళు మిగిలినటువంటి దేని నుంచి దాన్నే ప్రధానంగా వాళ్ళు బేస్ చేసుకొని ఈరోజు మిలిటరీ లైన్ ఏదైతే ఉందో వాళ్ళు ఇంప్లిమెంట్ చేసినటువంటి క్రమం. ఈ మిలిటరీ లైన్ని పంతొమ్మిది వందల డెబ్బైలో ఆల్రెడీ చారు మజుందార్ బతుకున్నప్పుడే ఇదే కాదు మనకి ప్రజా ఉద్యమాలు చాలా అవసరం, మిలిటరీ లైన్ ఏదైతే ఉందో ఇండియన్ కండిషన్స్లో ఆలోచించండి అని చెప్పేసి ఆయన అనడం, అదే క్రమంలో ఆయన అరెస్ట్ అవ్వడం, చనిపోవడం కూడా జరిగింది. ఆ తర్వాత సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ దాన్ని తీసుకొని పంతొమ్మిది వందల డెబ్బై ఆరు తర్వాత మోర్ మిలిటరీ లైన్ ఏదైతే ఉందో ఇండియన్ కండిషన్స్లో అది అంత సాధ్యం కాదు, తప్పనిసరిగా దీన్ని ఒక రాజకీయ పోరాటంగా మళ్ళీ తీర్చిదిద్దాలి అని చెప్పేసి రావడం అనేది జరిగింది. అది బ్యాలెట్ అవ్వచ్చు, ప్రజా ఉద్యమాలు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఏదేమైనా సరే మొత్తం ఏదేమైనా సరే ప్రజల్లోకి రావాలి.
మరి ఇప్పుడు ప్రజా ఉద్యమాలు ఏవైతే చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా అర్బన్ నక్సలైట్లుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చూపిస్తున్నాయి. దానికి మీరు ఏమంటారు?
వాళ్ళు అర్బన్ నక్సల్ పదం ఏదైతే ఉన్నదో మోడీ గారు వచ్చిన తర్వాత కొత్తగా సృష్టించినటువంటి పదం అది.
ఒక విప్లవకరమైన ఆలోచనలు ఉన్నప్పుడు వాళ్ళు అర్బన్ నక్సలైట్స్ అని చెప్పి వాళ్ళు పిలుస్తూ ఉన్నారు. అలా కాదు, కేవలం విప్లవకర ఆలోచన లేకుండా విప్లవ పార్టీలతో ఎటువంటి సంబంధం లేనటువంటి రాహుల్ గాంధీని కూడా వాళ్ళు అర్బన్ నక్సలైట్ అన్నారు. అంటే వాళ్ళకి వ్యతిరేకమైన వాళ్ళ మీద ఏదో ముద్ర వేసి వాళ్ళ యొక్క పాలన ఏదైతే ఉందో కొనసాగించడంలో భాగం. ఇప్పుడు నిజంగా చెప్పాలి అంటే మావోయిస్టులు ఏదైతే ఉన్నదో మోర్ మిలిటరీ లైన్కి వెళ్ళడం ద్వారానే ఇవన్నింటిని కూడా వాళ్ళు ఏదైతే ఉన్నదో ఆ చర్చలు జరుగుతూ ఒక రకమైన గందరగోళం పరిస్థితిలో ఉన్నారు. ఏ మేము చెప్పాం చాలా క్లియర్గా, మనం చెప్పింది ఏంటంటే కగార్ ఆపరేషను ఆదివాసీల మీద జరుగుతున్న యుద్ధాన్ని ఖచ్చితంగా ఆపాలి. మావోయిస్టులు ఏదైతే ఉందో వాళ్ళు ఈ మిలిటరీ లైన్ కోసం వాళ్ళు ఆలోచించుకోవాలి, అది వాళ్ళ పార్టీ లైన్ అని చెప్పి మా దివంకర్ భట్టాచార్య గారు ఢిల్లీలో జరిగినటువంటి ఒక సమావేశంలో క్లియర్గానే చెప్పారు. ఈ రోజుకి వాళ్ళు ఏదైతే ఉన్నదో వాళ్ళు ఆలోచించుకునే క్రమంలోనే లొంగుబాట్లు ఏవైతే ఉన్నాయో లొంగుబాట్లు మేము వ్యతిరేకిస్తాం, సరెండర్లు అవడం ఏదైతే ఉందో వ్యతిరేకిస్తాం. కానీ అదే క్రమంలో వాళ్ళ లైన్ ఏదైతే ఉందో మార్చుకుని వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే ఉందో ఆలోచించవలసిన అవసరం ఉంది. మల్లోజుల వేణుగోపాలరావు గారు లాంటి వాళ్ళు కానీ, ఆసన్న గారు లాంటి వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా కేంద్ర కమిటీ కార్య కార్యదర్శి స్థాయికి వెళ్ళినటువంటి వాళ్ళు. వాళ్ళు ఏదో ఆషామాషిగా లొంగిపోయారని చెప్పి మనం వేగంగా మాట్లాడడం కాదు. అటువంటి స్థాయిలో ఉన్నటువంటి నాయకులు ఈ రోజున ఎందుకు వాళ్ళు అంటే లైన్లో ఉన్నటువంటి మార్పుల్ని నిన్నటిని కూడా వాళ్ళు అవగాహన చేసుకుని వాళ్ళ పార్టీలో వాళ్ళు ఇంటర్నల్గా అనేక చర్చలు జరిగి మేము బయటకు వచ్చామన్నారు. వాళ్ళు లొంగుబాటు వ్యవహారం ఏదైతే ఉందో అందరం అప్రిషియేట్ చెయ్యం, దాన్ని వ్యతిరేకిస్తాం. కానీ దాంట్లో వాళ్ళని ఏదైతే ఉందో మనం విప్లవ ద్రోహులు కానీ లేకపోతే ఇంకోటి కానీ ముద్ర వేయడానికి లేదు. నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు తుపాకులు పట్టుకొని అడవిలో ఉండి కేంద్ర కమిటీ స్థాయికి వెళ్ళినటువంటి మనుషులు ఇవాళ బయటకు వస్తున్నారు అంటే ఖచ్చితంగా అందులో భాగం.
అంటే ఆపరేషన్ కగారికి భయపడ్డారా? దాని గురిండే లొంగుబాట్లు ఎక్కువగా జరుగుతున్నాయా?
ఆపరేషన్ కగారు ద్వారా ఇవాళ ఏదైతే ఉందో మావోయిస్టులు ఖచ్చితంగా దెబ్బతిన్నారు అని చెప్పేసి మనం అనుకోవచ్చు. దాంట్లో ఎటువంటి సమస్య లేదు. వాళ్ళ ఆపరేషన్ ఏదైతే ఉందో మ్యాక్సిమం సక్సెస్ అయినట్టే. అయితే దానికి దానికోసం వీళ్ళ దగ్గర ఆల్టర్నేటివ్ ప్లానింగ్ ఏది కూడా లేదు అన్నది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆసన్న స్టేట్మెంట్లో కానీ వేణుగోపాల్ గారి స్టేట్మెంట్లో కానీ అసలు కూర్చోబెట్టడానికే మాకు సమయం చాలదు, కూర్చోబెట్టడానికి టైం ఇవ్వండి అని చెప్పి వాళ్ళు అన్నారు. అంటే ఆ యొక్క పదవే మనకి వాళ్ళ సెంట్రల్ కమిటీ కానీ లేకపోతే వాళ్ళ పార్టీలో కానీ అటువంటి పరిస్థితి లేదు అన్నది మనకు అర్థమవుతూ ఉంది. వీళ్ళు దీనికి సంబంధించి ఏదైతే ఉందో వాళ్ళు మరి బసవరాజు గారు ఉన్నప్పుడు మరి ఏం జరిగిందన్నది మనకు ఎవరికీ తెలియదు, వాళ్ళ పార్టీ కార్యకర్తలకే తెలియాలి. ఒక రకంగా చెప్పాలంటే ప్రజా సావంతిలోకి రావడానికి కావాల్సినటువంటి విప్లవ మార్గాన్ని ఏర్పాటు చేసుకోగలగాలి.
ఓకే.
మేము మిలిటరీ లైన్లో ఉండేవాళ్ళం డెబ్బై రెండులోని డెబ్బై నాలుగు వరకు ఎమర్జెన్సీ వరకు కూడా. మరి మేము ఏ రకంగా ప్రధానీకరణకు వచ్చాం? తొంభై రెండులో ఓపెన్ అయింది మా పార్టీ. అంటే అప్పటి వరకు కూడా ఒక ప్రాసెస్లో రావాలి. అది ఏకంగా వచ్చేయడానికి ఏదైతే ఉందో ఎవరికీ సాధ్యం కాదు. అది ఆ ప్రాసెస్ ఏదైతే ఉందో వాళ్ళ పార్టీలో ఇంటర్నల్గా డిస్కస్ చేసుకోవాల్సింది అది.
ఇప్పుడు ఏదైతే
ఇప్పుడు దీనికి సంబంధించి ఏంటంటే నా అవగాహన ఏంటంటే హిడ్మా ఎన్ ఎన్కౌంటర్ అన్నది ఫేక్ ఎన్కౌంటర్గా నేను భావిస్తూ ఉన్నాం, మేము భావిస్తున్నాం. ఎందుకు ఏంటి అని చెప్పి అన్నప్పుడు ఒక కార్యకర్తలు ఒకవేళ దొరికేస్తే, ఎక్కడ దిక్కున దొరికేస్తే వాళ్ళని తీసుకెళ్ళి మొత్తం ఏదైతే ఉందో ఎన్కౌంటర్ చేయడం అనేది ఇక్కడ కామన్గా జరుగుతూ ఉన్నది. ఎదురుకాల్పులు అనేది జరిగేటప్పటికి ఏదైతే ఉందో డెఫినెట్గా రెండు వైపుల నుంచి ఫైరింగ్లు అవి జరుగుతూ ఉంటాయి. నష్టాలు ఎంత అయితే ఉండొచ్చు, అది వేరే సంగతి. బట్ ఇక్కడ హిడ్మాకు సంబంధించిన కంప్లీట్ మిలిటరీ దళం ఏదైతే ఉందో అరెస్ట్ అయ్యింది విజయవాడ సెంటర్లో. మరి హిడ్మాకు సంబంధించినటువంటి కమే దళం ఏదైతే ఉందో అరెస్ట్ అయ్యింది అంటే మరి హిడ్మా అందులోడే కదా, అతని చుట్టింపులో ఉన్న దళమే కదా. అంచేత వాళ్ళందరినీ అరెస్ట్ చేసి కొంతమందిని ఏరి వేసి ఇక్కడ ఆంధ్ర పోలీసులకు ఉన్నటువంటి వ్యవహారం ఏంటంటే గతంలో కలిమెల్లి ప్రాజెక్టు దగ్గర జరిగినటువంటి ఎన్కౌంటర్లో కూడా రోజు కొంతమందిని ఎన్కౌంటర్ చేసి చూపించేవారు. అప్పుడు సుమారుగా ఒక యాభై మంది దొరికారు. దగ్గర దగ్గరగా ఇవాళ ఆరుగురు ఎన్కౌంటర్ అయితే, రేపు ఏడుగురు ఎన్కౌంటర్ అయితే, మళ్ళీ వారం రోజుల ముందు తర్వాత ఇంకో నలుగురు ఎన్కౌంటర్ అయితే ఇలా చూపించేవారు. ఇప్పుడు ఈ అనుమానాలు తావదీయడానికి కారణం ఏంటి అంటే ముందు రోజుని మారేడుమిల్లి దగ్గర టైగర్ ఫారెస్ట్ దగ్గర రోడ్డు పక్కనే హిడ్మా వాళ్ళ ఎన్కౌంటర్ జరిగింది. హిడ్మా చాలా మోస్ట్ డేంజరస్ పర్సన్ అని చెప్పి వాళ్ళే ప్రకటిస్తూ ఉన్నారు. అంత ఎదురుకాల్పుల్లో అతను అంత అలాగా ఏమీ ఫైరింగ్ లేకుంటే ఎలా చనిపోతాడు?
అంటే హిడ్మా మీద కూడా పారితోషికం పెట్టారు కదా, దానివల్ల కూడా జరిగి ఉంటాయని చెప్పేసి కొంతమంది.
మళ్ళీ అనమాట పారితోషికాల వల్ల ఏది జరగదు. ఇక్కడ వాళ్ళు చాలా క్లియర్గా చెప్తూ ఉన్నారు, మేము దగ్గర దగ్గరగా పది రోజులు బట్టి వాష్ చేస్తూ ఉన్నాం, వాళ్ళ కొరియర్ పికప్ చేస్తాం, కొరియర్ ద్వారా మాకు అంతా తెలిసింది అన్నది. నా అనుమానం ఏంటంటే యాభై మంది ఏదైతే ఉందో ఒకే దిక్కుకి వచ్చి వాళ్ళు ఉన్నారు అంటే ఖచ్చితంగా లొంగిపోవడానికే వచ్చారు అన్నది మా అంచనా. వాళ్ళు ఏదైతే ఉందో మిలిటరీ యాక్షన్ ప్లానింగ్లో అవి ఇవి చేయడానికి ఇంత దూరం వచ్చే పని పనేమి లేదు, కేవలం లొంగిపోవడానికి వచ్చి ఉంటారు అని అనుమానం. లొంగిపోవడానికి వచ్చిన వాళ్ళు ఏదైతే ఉందో మరి లొంగిపోవడానికి వచ్చిన వాళ్ళు నెగోషియేషన్ చేస్తారు, ఏ విలేకరుల ద్వారానో లేకపోతే ఇంకొకరి ద్వారానో ఎవరి ద్వారానో చేస్తూ ఉంటారు. అందుచేత వాళ్ళు ఆంధ్ర పోలీసుల మీద ఉన్న నమ్మకంతో ఇక్కడికి వచ్చారు. ఇక్కడ ఏదైతే ఉందో ఇది జరిగింది అన్నది మన మా ఉద్దేశం. అంచేత ఇప్పుడు దానికి సంబంధించి ఏదైతే ఉందో మిగిలిన వాళ్ళు నిన్న కోర్టుకి పెట్టారని చెప్పి అన్నారు. వాళ్ళ కేంద్ర కమిటీ కార్యదర్శి కూడా అరెస్ట్ అయ్యాడు అని చెప్పేసి రూమర్స్ ఉన్నాయి. అందుచేత ఏంటంటే దాని మీద ఏదైతే ఉందో వాళ్ళే స్పష్టత ఇవ్వాలి. మా మేము అరెస్ట్ చేయలేదనో లేకపోతే మా దగ్గర ఉన్నాడనో ఏదో ఒక స్పష్టత ఇవ్వాలి. కానీ వాళ్ళు స్పష్టత ఇవ్వటం లేదు.
అందుచేత ఈ ఎన్కౌంటర్లు ఏవైతే ఉన్నాయో ఎన్కౌంటర్ల ద్వారా ఒక రకమైనటువంటి భయోత్పాతాన్ని కలగజేయగలుగుతారు తప్పించి ఇక్కడ ఏదైతే ఉందో ఉద్యమాల్ని ఆపేసాం ఆపేసామంటే కొంతకాలం పాటు వెనక తట్టికి పోతాయి. కానీ మావోయిస్టులు ఆలోచించాల్సింది ఏంటంటే ఈ వాళ్ళకి కూడా వాళ్ళ లైన్లో జరిగినటువంటి మార్పుల్ని చేర్పుల్ని వాళ్ళు ఏ రకంగా చేసుకోవాలన్నది వాళ్ళు ఆలోచించుకోగలగాలి. దానికి ఏదైతే ఉందో మనం బయట ఉన్నాం, మన దాంట్లో ఏదైతే ఉందో వాళ్ళ సలహాలు ఇచ్చినంత వాళ్ళం కాదు, అది వాళ్ళ పార్టీ నిర్ణయం. అంచేత ఇప్పుడు టాప్ కోర్ ఏదైతే ఉందో బయటకు వచ్చేసింది కాబట్టి, అంటే చనిపోవడము బయటకు వచ్చేయడం అంతా చేసింది కాబట్టి కగార్ ఆపరేషన్ మావోయిస్టులను ఏదైతే ఉందో మ్యాక్సిమం వాళ్ళు కగార్ ఆపరేషన్ ఏదైతే ఉందో సక్సెస్ అయిందని చెప్పి నన్ను వేణుగోపాల్ గారు మరి హరిగోపాల్ గారు కూడా ఆయన మాట్లాడుతూ చెప్పారు, కగార్ ఆపరేషన్ ఏదైతే ఉందో సక్సెస్ అయ్యింది, కానీ ఈ మావోయిస్టులు ఏదైతే ఉందో వాళ్ళకి కావాల్సింది ఏదైతే ఉందో వాళ్ళు ఆలోచించుకోగలగాలి అని చెప్పేసి ఆయన కూడా మాట్లాడడం జరిగింది. అంచేత ఇప్పటికన్నా గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆదివాసీల మీద యుద్ధం ఆపాలి. నువ్వు మామూలుగా మిలిటరీ పాలన చేసే వాళ్ళకి వ్యతిరేకంగా ఎలాగ మిలిటరీ లైన్ తీసుకోక తప్పదు, అది నువ్వు గన్నట్టుకు వచ్చేటప్పుడు నేను గన్నట్టుకు రాక తప్పదు, అది ఎవరికైనా తప్పదు అది. కానీ ఇక్కడ సంబంధించి ఏదైతే ఉందో రాజ్యాంగబద్ధంగా పాలిస్తున్నాం, ప్రజాస్వామ్యయుతంగా పాలిస్తున్నాం అని చెప్పి అన్నప్పుడు ఆ రకంగా దొరికిన వాళ్ళని ఏదైతే కోర్టుకు పెట్టాలి, వాళ్ళని చట్టపర చట్ట ప్రకారంగా వాళ్ళకి వాళ్ళు మీరు ఇది చేయగలగాలి తప్పించి చంపడం ఏదైతే ఉందో అది న్యాయం కాదు.
అంటే రాజ్యాంగ పరంగా అన్నారు కాబట్టి రాజ్యాంగ పరంగా ఈ నక్సల్స్ కూడా గన్నలు పట్టుకొని తిరిగి వాళ్ళు వేరే వాళ్ళని చంపడం, లేకపోతే రాజకీయ నాయకులను చంపడం, ఇవి ఇవి కూడా కరెక్ట్ కాదు కదా.
బాలగోపాల్ గారు ఆ రోజే చెప్పారు, హింస ఏదైతే ఉందో బాలగోపాల్ గారు మాట్లాడినప్పుడు హింసని అది పోలీసులు చనిపోయినా హింసే, మామూలు ప్రజలు చనిపోయినా హింసే, దేన్నన్నా ఖచ్చితంగా మనం ఖండించాలి. పోలీసులు చనిపోయినప్పుడు వాళ్ళు మనుషులే, వాళ్ళు ఒక ఉద్యోగ దీనిగా వెళ్ళారు కాబట్టి డెఫినెట్గా దాని మీద ఏదైతే ఉందో ఆ రోజే బాలగోపాల్ గారు చెప్పారు, దానికి నేను కూడా ఏకీవిస్తూ ఉన్నాను, అందులో మొగమాట వేయలేదు. ఇక్కడ హింస ఏదైనా హింసే, వాళ్ళు చేసిన హింసే, వీళ్ళు చేసిన హింసే. చాలా అమాయకులు ప్రాణాలు పోతూ ఉన్నాయి, మధ్యలో అమాయకులు బలైపోతూ ఉన్నారు. అందుచేత ఏంటంటే వాళ్ళు గన్నలు పట్టు తిరుగుతున్నారా అంటే వాళ్ళ పార్టీ లైన్ ప్రకారంగా తిరుగుతూ ఉన్నారు. దాన్ని అణిచివేయడానికి ఏదైతే ఉందో ప్రభుత్వ పాలసీ ప్రకారంగా వీళ్ళు చేస్తూ ఉన్నారు.
అమాయకులు బలైపోతున్నారు అన్నారు కదా, అమాయకులు ఎలా బలైపోతారు? ఈ అమాయకులు అనేవారు వాళ్ళకి కోవర్ట్లుగానో లేకపోతే వాళ్ళకి సహాయకులుగానో ఉండడం వల్ల అమాయకులు దీంట్లో బలవుతున్నారేమో అన్నది ఒక మీమాంస ఇక్కడ.
కాదు, ఇక్కడ అమాయకులు అనేటప్పటికి ఏంటంటే వాళ్ళు వస్తారు, యాక్షన్ చేసి వెళ్ళిపోతారు, వీళ్ళు తర్వాత వెళ్తారు, వీళ్ళని ఏదైతే ఉందో పట్టుకొని కొడతారు. వాళ్ళు రావద్దని వీళ్ళు అనలేరు, ఆ గ్రామానికి వస్తారు, పెట్టకపోతే వాళ్ళతో బాధ, పెడితే వీళ్ళతో బాధ. వాకపల్లి సంఘటనలో మహిళలను ఏదైతే ఉందో మూకుమ్మడిగా రేప్ చేశారు, మరి అమాయకులే కదా. అలాగే కొంతమంది గిరిజనులను ఏదైతే ఉందో తీసుకెళ్ళి కాల్చేసిన సంఘటనలు మా కళ్ళ ముందు చాలా ఉన్నాయి. వాళ్ళకి ఏదైతే మావోయిస్టులు అని చెప్పేసి అప్పుడు పేర్లు పెట్టేవారు, అది అమాయకులే కదా.
నేను అనేది ఏంటంటే దానికి సంబంధించి గవర్నమెంట్ అక్కడ ఇంప్లిమెంట్ చేయవలసినవి ఏవైతే ఉన్నాయో ఇంప్లిమెంట్ చేస్తున్న క్రమంలో ఇవన్నీ కూడా ఇదవుతాయి. అలాగే రెండోది ఏంటంటే రాజ్యంలో ఇవాళ ఎలక్షన్ అనేటప్పటికీ బ్యాలెట్ ద్వారా చూసుకోండి అని చెప్పి మీరు అంటున్నారు. ఓట్ చోరీ జరిగిపోయింది. బీహార్లో ఇవాళ ఏదైతే ఉందో బూత్ క్యాప్చరింగ్ జరిగింది. గతంలో తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మనం చూసినట్లయితే వైసీపీకి ఏదైతే ఉందో వైసీపీకి బంపర్ మెజార్టీ వచ్చింది, తెలుగుదేశానికి ఇరవై మూడు సీట్లు వచ్చాయి. అది ఎవరూ ఊహించలేదు.
యా.
ఈవీఎంలో మొత్తం మోడీ జరిగిపోయిందని చెప్పి మనందరం కూడా ఆ రోజున ఏదైతే ఉందో గొగ్గోలు పెట్టాం. నెక్స్ట్ ఎలక్షన్కి వచ్చేటప్పుడు బీజేపీతో జతకట్టాడు చంద్రబాబు నాయుడు. పదకొండు సీట్లకి ఏదైతే ఉందో జగన్ ఏదైతే ఉందో పరిమితం అయిపోయాడు. మొత్తం బంపర్ మెజార్టీ ఏదైతుందో ఆ కూటమి గవర్నమెంట్కి వచ్చింది. ఈవీఎంలో జరిగిపోయిందని చెప్పేసి మొత్తం జగన్ గారు అన్నారు, ఆ భగవంతుడిగా తెలియాలని చెప్పేసి. అంతకుముందు ఆయన జరిగింది, అందుకని ఇప్పుడు నోరు ఎప్పలేకపోయాడు. ఇవాళ బీహార్లో జరిగింది చూడండి, ఓటింగ్గా చూసుకున్నట్టయితే మహాగఠబంధన్కి ఏదైతుందో చాలా మోర్ ఓటింగ్ వచ్చింది. సీట్లుగా చూసినట్లయితే ఈ ఎన్డీఏ గవర్నమెంట్కి ఏదైతుందో సీట్లు ఎక్కువ వచ్చాయి. అక్కడ ఓట్ చోరీ జరిగిందని చెప్పేసి మొత్తం ఏదైతే ఉందో చెప్తా ఉన్నారు. ఎక్కడ జరిగింది, బతికున్న ఓట్లే తీసేశారని చెప్పేసి మొత్తం ఏదైతుందో వాళ్ళందరూ కార్డులు పట్టుకుని తిరిగిన పరిస్థితి. మన ప్రాంతాల్లో కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏమంటే మా ఓటు ఎవరో వేసేసారండి అని చెప్పేసి మన బూత్ దగ్గరికి వెళ్ళేటప్పుడు చాలామంది మన కంప్లైంట్ చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. మనకాడ చదువుకున్న వాళ్ళు అయితే మళ్ళీ ఏదో టెండర్ వేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం. ఇది నేరులేని ప్రజానీకం ఏదైతే ఉందో వెనక్కి వెళ్ళిపో. అంతే ఎలక్షన్లో బ్యాలెట్ ద్వారా మీరు అధికారంలోకి వచ్చేస్తాం, బ్యాలెట్ ద్వారా వచ్చేస్తాం అన్నది ఏదైతే ఉందో, బ్యాలెట్ ద్వారా అధికారంలోకి వచ్చేస్తాము అన్నది ఇవాళ ప్రజలందరూ కూడా ఆ బ్యాలెట్కి వాళ్ళు నమ్మున్నారు కాబట్టి, బ్యాలెట్లో ఓటింగ్ వేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ ప్రజలకి మనోభావాల్లో ఏదైతే ఉందో దాన్ని ఈ ప్రో పార్టీలు ఏవైతే గుర్తించగలగాలి. మేము ఎందుకు మరి పోటీ చేస్తున్నాం, మేము ఎందుకు అక్కడ బీహార్లో మామూలుగా అధికారంలోకి వస్తూ ఉన్నాం, ఇక్కడ కూడా ఆంధ్రాలో చాలా పంచాయతీలు మేము నెగ్గాం, మనం మోడల్గా చూపించగలగాలి. మనం ప్రజల్లో ఉండి ప్రజల ద్వారా ఉద్యమం చేయాలి తప్పించి ఎప్పుడు కూడా ఒకటే మాట అధికారి గారు, ఒకటే మాట, తుపాకులు ఏదైతే ఉందో మనం కమెంట్ చేయకూడదు, మనం తుపాకులు కమెంట్ చేయగలగాలి.
చెప్పండి సార్.
ఇవాళ మావోయిస్టుల పరిస్థితి తుపాకులు వాళ్ళు కమెంట్ చేస్తూ ఉన్నాయి.
యా.
ఇక అది అది ఎప్పుడైతే కమెంట్ చేస్తుందో ఆటోమేటిక్గా నీ మైండ్ ఏదైతే ఉందో ఆ రకంగా డైవర్ట్ అవుతుంది.
యా.
దాన్ని ఫేస్ చేయడం శత్రువు యొక్క బాధ్యత, శత్రువు యొక్క బాధ్యత అది.
అవును.
వాళ్ళు చేస్తారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఈ మేము డెమోక్రసీని నమ్ముతున్నాము, ఈ రాజ్యాంగ ప్రకారంగా మేము ఉద్యోగాలు చేస్తున్నాము, ఇదేం చేయాలి అంటే ఇప్పుడు చట్టాన్ని అమలు చేయాలి. వాళ్ళు చట్ట చట్టాన్ని అమలు చేయాలి. చట్ట వ్యతిరేకలే వాళ్ళు, మేము కాదన్నాం. ఆ చట్ట వ్యతిరేకలు ఏదైతే చట్టబద్ధంగా నువ్వు వర్సెస్ కోర్టులో పెట్టాలి, శిక్షించిన కోర్టు ఉంది. మనకి హైదరాబాద్లో ఎన్కౌంటర్ జరిగింది అనేటప్పటికీ అన్ని పౌర హక్కుల సంఘాలు అందరూ కూడా మొత్తం అందరూ మేధావులు అందరూ కూడా ఎందుకు ఆ రోజున మమ్మల్ని చంద్రశేఖర్ గవర్నమెంట్ని అందరూ కూడా ఏడు చూపించాం, వాళ్ళు రేప్ చేశారు రైటే, నువ్వు ఎన్కౌంటర్ ఎందుకు చేయాలి, కోర్టు శిక్షిస్తుందని చెప్పి మనం అన్నాం. ఆ రకంగా ఒక మనిషిని చంపే హక్కు వాళ్ళకి లేదు, వీళ్ళకి లేదు, వాళ్ళకి లేదు, వీళ్ళకి లేదు.
అవును.
ఇన్ఫార్మల్ పేరు చెప్పి చాలామంది చంపేస్తున్నారు వాళ్ళు. నేను నాకు ఈ ఏరియాలో కొంతమంది పరిచయతులు, వాళ్ళు ఇన్ఫార్మల్ కాదు, వాళ్ళు లొంగిపోయిన వాళ్ళు, వాళ్ళు వాళ్ళ మీద అనుమానం వచ్చింది, చంపేశారు.
అంచేత ఏంటంటే హింసను ఎవరు చేసినా, వాళ్ళు చేసినా వీళ్ళు చేసినా డెఫినెట్గా ఇది వీళ్ళని ఏదైతే ఉందో ఖచ్చితంగా మనం ఖండిస్తాం. అలాగే వాళ్ళు చట్టబద్ధంగా ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళు వాళ్ళు ఉద్యోగస్తులు, వాళ్ళు రాజ్యాంగం ప్రకారంగా చేయాలండి.
అవును.
దొరికాడంటే ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే ఉందో ప్రాసిక్యూషన్ చేయాలి, అరెస్టులు చేయాలి. ఇవాళకి మావోయిస్ట్ నాయకులు ఏదైతుందో కొంతమంది ఏదైతే జైలు ఇవాళకి మగ్గుతూనే ఉన్నారు.
అంటే ఎదురు కాల్పులు చేశారు, అందుకనే కాల్చాల్సి వచ్చిందని చెప్పేసి పోలీసు వారు ఇప్పటికే ఒక ప్రెస్ మీట్ ద్వారాగా తెలపడం జరిగింది.
అది సరే,
ఇప్పుడు లొంగిపోయే వాళ్ళు అయితే ఎదురు కాల్పులు చేయరు కదా.
ఇప్పుడు ప్రతి ఎన్కౌంటర్లోని కూడా వాళ్ళు ఎదురు కాల్పులు చేశారు కాబట్టి మేము కాల్పులు జరిపామని చెప్పి చెప్తారు, చెప్పాలి, అది అలా చెప్తారు ఖచ్చితంగానే. అది ఒక వాళ్ళకి ఉన్నటువంటి కవర్ ఉంది కూడా. అది ఆ ఎదురు కాల్పులు జరిగినప్పుడు ఎలా ఉంటుంది ఏంటి అన్నది ఏదైతే ఉందో మళ్ళాంటి పౌరులకు అందరికీ తెలుసున్నటువంటి వ్యవహారమే. అది వాళ్ళ జరగవచ్చు, వీళ్ళ జరగవచ్చు, ఏదేమైనా సరే. అంచేత జరిగినటువంటి పరిస్థితిని బట్టి అది ఎదురుకాల్పులా కాదా అన్నది మనకున్నటువంటి ఏదైతే ఉందో బాధ్యత బాధ్యత భారతదేశ పౌరులుగా మనకంటూ బాధ్యత ఉంది కాబట్టి మనం మాట్లాడాలి.
ఇప్పుడు ఇప్పటి వరకు మీరు ఏదైతే ఈ యొక్క సంఘటనలు జరిగినాయో అది మన కాకినాడ జిల్లాకి చేరువలో ఉన్న అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి ప్రాంతంలో ఈ యొక్క ఎన్కౌంటర్ జరిగిందో దీనికి సంబంధించి మీ సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ నుండి ఏమైనా ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీకి ఇప్పటివరకు వెళ్ళడం జరిగిందా?
ఇప్పుడు సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ అక్కడ ఉన్నటువంటి అంచనాలు కొలిది తన యొక్క స్టేట్మెంట్ని ఏదైతే ఉందో రిలీజ్ చేయడం అనేది జరిగింది. తప్పనిసరిగా కొన్ని ప్రజా సంఘ కొన్ని కమిటీలు ఏవైతే ఉన్నాయో ఫ్యాక్ట్ ఫైండింగ్ టీములు వెళ్తాయి, వాళ్ళు కూడా రిపోర్ట్లు ఇస్తారు. సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ వర్క్ ఏంటంటే ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీకి వెళ్ళడం దీని డ్యూటీ కాదు. ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీలు ఏదైతే పౌర హక్కుల సంఘాలు లేకపోతే లాయర్ల సంఘాలు లేకపోతే ఇంకో సంఘాలు ఎన్ని ఉన్నాయి వెళ్తాయి.
ఎస్.
అలాగే మేము వాళ్ళందరికీ కూడా మంచి చెడ మొత్తం మనం ఇప్పుడు కూడా ఇది చేస్తూ ఉన్నాం. అదే రకంగా మొత్తం మనం ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో మనం గ్యాదర్ చేసుకున్న తర్వాతే నేను మాట్లాడుతున్నాను, లేకంటే మనం మాట్లాడక లేదు.
ఓకే. అవును.
ఎందుకంటే పది రోజుల ముందు నుంచే అక్కడ విజయవాడలో మూడంతస్తుల భవనంలో పై అంతస్తుల వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద క్యారేజీలతో భోజనాలు అవి కూడా పట్టుకెళ్ళారు. ఆ పట్టుకెళ్ళి భోజనాలు అవి మోసిన వాళ్ళు బయట వాళ్ళ లేకపోతే పోలీసులా అన్నది ఇవాళకి అక్కడ ప్రధానంగా ఏదైతే ఉందో అందరికీ క్లమ్జీగానే ఉంది. తెల్లవారుజామున ఏదైతే ఉందో తీసుకొచ్చి మొత్తం ఏదైతే అరెస్టులు చేశారు. అందులో కొంతమందిని ఏదైతే ఉందో మొత్తం జీపుల్లో తీసుకుపోయారు, కొంతమందిని కూర్చోబెట్టారు. పోలీసు హింసలు ఏదైతే ఉందో మేము కూడా పడ్డాం కదా, పోలీసుల హింసలు ఏదైతే ఉందో పడ్డాం కాబట్టి అది ఆ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఎన్కౌంటర్లు జరిగేటప్పుడు ఒకసారి కేతనగిరిలో ఎన్కౌంటర్ జరగాల్సింది నాకు. ఆ రోజున ఏదైతే ఉందో కొంతమంది పోలీసులు అందులో ఉన్నటువంటి పోలీసులు ఏదైతే ఉందో లేదు లేదు వీళ్ళు ఐపీఎఫ్ వాళ్ళు, వీళ్ళు ఈ తుపాకులు గట్ట ఏమీ కాదు వీళ్ళది అని చెప్పేసి ఆ రోజున ఏదైతే ఉందో ఇది చేసుకొచ్చారు.
అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు కరెక్ట్ లైన్కి వచ్చారు. ప్రజా ఉద్యమకారుల మీద కూడా ఇటువంటి ఎన్కౌంటర్లు జరిగే అవకాశాలు ఉన్నాయంటారు.
లేదు, ప్రజా ఉద్యమకారుల మీద ఎన్కౌంటర్లు జరిగే అవకాశాలు లేవు. ఖచ్చితంగా ప్రజా ఉద్యమకారుల మీద ఆ రోజు చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా మేమందరం కూడా విద్యుత్ ఉద్యమం చేస్తూ ఉంటే ఆ రోజున కొంతమంది లేపేయడానికి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు వీళ్ళందరూ కూడా నిరాహారదీక్షలో ఉండి నేను కూడా అక్కడే ఉన్నాను, మొత్తం మిమ్మల్ని ఎవరో ఒకరు లేపేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, గవర్నమెంట్ ఇచ్చేసింది ఎంచేతలు ఇసుకోండి అని చెప్పేసి అనేటప్పటికీ ఆ వేళ టెంట్లో కట్టెత్తేసారు. ఆఖరికి ఏదైతే ఉందో మొత్తం బషీర్బాగ్ కాల్పులు ఏదైతే కొంతమంది చనిపోయారు. ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటేనే కానీ వీళ్ళు కూడా ఏమీ చేయరు.
అలాగే మునుగోడులో చెప్పండి.
అలాగా అలాగే మునుగోడులో జరిగినటువంటి ఇళ్ల స్థలాల కోసం జరుగుతున్న పోరాటం మీద కూడా అక్కడ మొత్తం రెచ్చగొట్టి మొత్తం ఏదైతే అక్కడ కాల్పులు జరిపారు. ఇక్కడ ప్రజా ఉద్యమాల మీద కాల్పులు జరపాలి అన్నది ఎప్పుడు వస్తుంది? ఇది అక్కడ ప్రజా ఉద్యమం ఏదైతే ఉన్నదో ఇంకా కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితుల్లోని, అలాగే దాన్ని ఏదో రకంగా రక్తపాతం చేస్తే మొత్తం మొత్తం మీద ఉద్యమం ఆగుతుంది కదా అని చెప్పేసి వాళ్ళు ఆపు చేస్తారు.
ఓకే.
ఆ మొత్తం మీద ఉద్యమం అవడంలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ టప్ మంది దిగిపోయింది ఆ టైంలో. ఇంకా ఎప్పుడైతే విద్యుత్ ఉద్యమంలో వాళ్ళు కాల్పులు జరిపారో ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా బగ్గు అని చెప్పేసి అన్నది.
అవును.
ఆ రోజు గుర్రాలని దాడి చేసినప్పుడు కూడా మేము కూడా గాయపడ్డ వాళ్ళమే. అంచేత ఏంటంటే ప్రజా ఉద్యమాల మీద ఏదైతే ఉందో దమనకాండ అన్నది సహజంగా కొనసాగుతూ ఉంది. ఈ కేంద్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత, మోడీ షా ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ వ్యతిరేకులందరి మీద కూడా ఇటువంటి ముద్రలు వేసి వాళ్ళు ఏదో రకంగా వాళ్ళు ఇంకా ఇవాళకి కొంతమంది మేధావులు జైల్లోనే ఉన్నారు.
అవును.
చాలామంది మేధావులు వాక్ స్వతంత్రం లేదు చాలామందికి. వాక్ స్వతంత్రం ఉన్న వాళ్ళు ఏదైతే ఉందో మొత్తం ఏదైతే ఉందో లోపల కూర్చోబెడతా ఉన్నారు, ఏదో కేసులు లేవి లోపల కూర్చోబెడతా ఉన్నారు. సాయిబాబాని ఏదైతే ఉందో జీవితకే చేశారు. మరి బో బోషీరామ్ అని చెప్పేసి ఒక సాధువు గారు రేప్ కేసుల్లో అరెస్ట్ అయితే ఆయనకి ఇప్పటికి పద్నాలుగు సార్లు ఏదైతే ఉందో పెరోలు కూడా ఇచ్చేసారు ఆయనకి. ఈ వాళ్ళకి చాలామంది మేధావులు ఏదైతే ఉందో మహారాష్ట్ర కుట్ర కేసులు ఏదైతే ఉందో వాళ్ళందరూ ఇంకా జైల్లోనే ఉన్నారు. వాళ్ళకి బెయిల్ కూడా లేదు, శిక్షలు కూడా పడలేదు, రిమాండ్లోనే ఉండిపోయారు. ఇది దీన్ని ఏం తెలియజేస్తుంది? ప్రజాస్వామ్యంలో ఒక రకంగా దాడి ఇదంతా కూడా.
యా.
ఈ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం నిర్ణయాలు ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఆడిస్తే రాష్ట్ర గవర్నమెంట్ ఆ రకంగా చేయాల్సిందే. ఎక్కడన్నా ఎదిరించి నువ్వేంటి నువ్వేం చేస్తున్నావు, నువ్వు పెట్టిన చట్టాలు మేమెందుకు అమలు చేయాలని చెప్పేసి వాళ్ళు ఏదైతే ఉందో వాళ్ళు స్థానికంగా వాళ్ళంతా వాళ్ళ ఇండిపెండెన్సీని నిలబెట్టుకోవడానికి ఏదైతే ఉందో స్టాలిన్ లాంటి వాళ్ళు, అంటే తమిళనాడు లాంటి వాళ్ళు వాళ్ళు లేదా ఇప్పుడు సిద్ధరామయ్య లాంటి వాళ్ళు, కర్ణాటక లాంటి వాళ్ళు, ఇలా కొంతమంది బీజేపీతో జట్టు కట్టిన వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా వాళ్ళు నాశనం అయిపోతారు. ఎలా నాశనం అవుతారు ఏంటన్నప్పుడు మహారాష్ట్రలో మనం చూసాం. అక్కడ ఏదైతే ఉందో శివసేనని మొత్తం ఇదైపోయింది. అలాగే మన ఇంకా మనం చూసినట్లయితే జీబీ ఒరిస్సాలో బిజు పట్నాయక్ వీళ్ళ సీట్లు లేకుండా పోయాడు. అలాగే ఇంతకుముందు వచ్చినటువంటి ప్రభుత్వంలో మన జగన్ గారు కూడా బీజేపీతోనే ఉండేవాడు. ఆయన ఇవాళకి బీజేపీతోనే ఉన్నాడు, అది వేరే సంగతి. బీజేపీతో ఉన్నాడు కాబట్టి జగన్ మొత్తం ఏదైతే ఉందో మొత్తం నాశనం అయ్యాడు.
ఈ యొక్క బీజేపీ గెలిచి కేంద్ర ప్రభుత్వంగా ఏర్పడి ఇప్పటికీ సుమారు పన్నెండు సంవత్సరాలు జరుగుతుంది. ఈ పన్నెండు సంవత్సరాల వ్యవధిలో అనేక మార్లు అనేక సభల్లో ఖచ్చితంగా తీవ్రవాదాన్ని అంతమొందిస్తాం, ఉగ్రవాదాన్ని అంతమొందిస్తామన్నారు. కానీ ఎక్కడికక్కడ ఎలక్షన్ల ముందు ఈ యొక్క చర్యలు జరుగుతున్నట్టు కొంతమంది నెటిజన్లు డైరెక్ట్గా ఫేస్బుక్ వాట్సాప్లోనే డైరెక్ట్గా చెప్పడం జరుగుతుంది. అయితే ఉగ్రవాదం అయితే పేటరేగిపోతుందో తీవ్రవాదాన్ని ఉగ్రవాదాన్ని ఇప్పటి వరకు అంతమొందించలేకపోయారు. దానికి అనేక కారణాలు నెటిజన్లు తెలపడం జరుగుతుంది. తీవ్రవాదాన్ని అంతమొందించినట్టు ఉగ్రవాదాన్ని అంతమొందించినట్టు ఆపరేషన్ కగార్ని కూడా సక్సెస్ చేసి నక్సలిజాన్ని పూర్తిగా తుదముట్టించగలరంటారా?
నక్సలిజం పూర్తిగా తుదిముట్టించడం అన్నది నక్సలైట్, అది నక్సలిజం అన్నది ఒక ఆలోచన విధానం. పేదలకు రాజ్యాధికారం రావాలన్నటువంటి ఒక దీంతో బయలుదేరింది. పేదలకు అధికారం కావాలి అన్న దీంతో అది సక్సెస్ అయినప్పుడే అది ఏదైతే ఉందో అది విజయం సాధిస్తుంది. అది చారిత్రాత్మకమైనటువంటి పరిణామం. అది బానిస యుగం దగ్గర నుంచి ఇవాళ యుగం దాకా వచ్చాం మనం. అంచేత చారిత్రాత్మకమైన పరిణామం అది. ఇక్కడ ఆ పేరు చెప్పి కొంతమంది తీసుకున్నటువంటి వ్యక్తులను ఏదైతే ఉందో తుదిముట్టించడానికి వాళ్ళు ఏదైతే ఉందో మావోయిస్టులని మ్యాక్సిమం టాప్ కంపెనీని ఏదైతే ఉందో ఆల్రెడీ హతం చేయడంలో లేదా సరెండర్ చేయడంలో వాళ్ళు సక్సెస్ అయ్యారు. ఆపరేషన్ కగార్ అన్నది ఏదైతే ఉందో మా ఉద్దేశ ప్రకారంగా ఆదివాసీల మీద జరుగుతున్నటువంటి దాడి, ఆదివాసీలకు సంబంధించి గ్రామాలన్నీ కూడా ఖాళీ చేయించి కార్పొరేట్ సంస్థలకు ఏదైతే ఉందో ఖనిజ సంపదనంతా కూడా కార్పొరేట్లకు అప్పచెప్పడం కోసం చేస్తున్నది.
ఓకే.
వేణుగోపాలరావు గారు సరెండర్ టైంలో ఒక కంపెనీ వాళ్ళు ఇచ్చారు, ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, అవసరమైతే వీళ్ళందరికీ కూడా మా కంపెనీలో ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఒక మైనింగ్ కంపెనీ వాళ్ళు కూడా ఒక స్టేట్మెంట్ ఒకటి ఇచ్చారు. అంటే మైనింగ్ కంపెనీలకి అదంతా కూడా లీజుకి ఇచ్చేసారు. ఇక్కడ కూడా మైనింగ్ కంపెనీకి లీజుకి ఇచ్చేశారు. ఆ లీజుకి ఇచ్చేసిన చోట ఏదైతే ఉందో ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు, ఇక్కడ ఇవ్వద్దు అని చెప్పేసి.
యా,
ఆ దాన్ని ఏదైతే ఉందో తుదిముట్టించడం కోసం మొత్తం వీళ్ళు ఏదైతే ఉందో ఈ కగార్ ఆపరేషన్ ద్వారా అక్కడ ప్రజలను ఏదైతే ఉందో మొత్తం యుద్ధం చేస్తూ ఉన్నారు.
అంటే ఇప్పుడు నక్సలైట్ల ముద్ర వేసి
కానీ వాళ్ళకి వాళ్ళకి ఏదైతే ఉందో మద్దతు తెలియజేస్తున్నారు కాబట్టి, మావోయిస్టుల మద్దతు తెలియజేస్తున్నారు కాబట్టి వీళ్ళు ఏరివేత కార్యక్రమం ఏదైతే ఉందో పెట్టుకున్నారు. అది అంచేత కగార్ ఆపరేషన్ ఏదైతే తక్షణం ఆపేయాలి, ఆదివాసీల మీద జరుగుతున్న యుద్ధాన్ని ఆపాలి.
ఓకే ఓకే
మావోయిస్టులు మావోయిస్టులకి వీళ్ళకి అదేదైతే ఉందో వాళ్ళు ఆల్రెడీ సరెండర్ అయిపోయారు, జనరల్ సెక్రటరీ కూడా అరెస్ట్ అయిపోయాడు. ఇవాళ ఇంకో ఇంకొక రూమర్ ఏంటంటే ఈ జనరల్ సెక్రటరీ కూడా పోలీసు కస్టడీలో ఉన్నాడని చెప్పేసి ఇవాళ్ళు కూడా కేంద్ర కమిటీ కార్యదర్శి వాళ్ళ కస్టడీలోనే ఉన్నాడని చెప్పేసి రూమర్స్ ఉన్నాయి. అది నిజమవుతుందని వాళ్ళు ప్రకటించాలి, మనకెలా తెలుస్తుంది?
అవును.
వాళ్ళని ఎంతమందిని అరెస్ట్ చేశారు, ఎంతమందిని అరెస్ట్ చేయించారు, ఇంకా వాళ్ళ దగ్గర ఎంతమంది ఉన్నారు, ఇంకా ఎంతమందిని రోజు రోజుకి ఈ రకంగా ఎన్కౌంటర్లు చేస్తారు. మరి ఎంచేత ఎందుకు ఈ అనుమానం వస్తూ ఉంది? ఇంతకుముందు ఆల్రెడీ కలిమిడి బలిమెల ప్రాజెక్టు దగ్గర అరెస్ట్ అయినటువంటి అప్పుడు ఆ రకంగానే చుట్టుకు కొంతమందిని చూపించేవారు ఆ రోజున కూడా. ఆ రోజు కూడా ఈ రకంగానే మొత్తం పౌరహక్కుల సంఘాలన్నీ కూడా ఎలుగుడు చాటాయి. ఇప్పుడు కూడా ఒక రోజున ఏదైతే ఉందో హెడ్మా పోయాడు, ఆ మరుసటి రోజుకి ఏదైతే ఉందో ఇంకొక ఆరు అక్కడే ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో దొరికేశారు మాకని చెప్పి వీళ్ళు అంటున్నారు. అంటే అది నమ్మశక్యంగా ఉందా? అంచేత ఏంటంటే ఈ ఎంతమందిని అరెస్ట్ చేశారు, ఎంతమందిని ఇది చేశారు, ఆ జనరల్ సెక్రటరీ గారు ఎక్కడున్నారు ఏంటన్నది వాళ్ళకే తెలియాలి. వాళ్ళు కస్టడీలో ఉన్నాడా లేదా అనేది వాళ్ళు డిక్లేర్ చేయాలి.
ఓకే
ఎందుకంటే వాళ్ళు ప్రకటించే వరకు బయట వాళ్ళకి తెలియదు కదా.
ఓకే అవును.
ఉన్నాడు అంటే కోర్టు కట్టాలి. ఒక లేడు అనుకున్నట్టయితే ఆహా లేడు అని చెప్పి అనుకోవచ్చు. వాళ్ళ సంస్థల నుంచి కూడా ఏమీ రావట్లేదు. ఇక వాళ్ళ సంస్థల నుంచి కూడా ఇంతకుముందు ఏదో రకంగా ఏదో మూల నుంచి ఎవడో ఒకటి స్టేట్మెంట్ ఇచ్చేవారు, ఇప్పుడు అవి కూడా లేవు. వాళ్ళ నెట్వర్క్ కంప్లీట్గా చాలా వరకు డిజాల్వ్ అయ్యింది. అంటే అంత ఫాస్ట్గా కూడా ఏమీ లేదు.
Yeah
అని చేత చెదిరిపోయి ఉన్నారు అని చెప్పేసి జనరల్ సెక్రటరీ స్థాయి ఉన్నటువంటి వేణుగోపాలే చెప్పాడు, మొత్తం మేమందరం కూడా చల్లా చెదిరైపోయి ఉన్నామని చెప్పి. చల్లా చెదిరైపోయి ఉన్నాం కాబట్టి ఇప్పుడు ప్రభుత్వమే దాని ఏదైతే ఉందో బాధ్యతాయుతంగా చెప్పాలి. ఆదివాసీల మీద జరుగుతున్న యుద్ధాన్ని మట్టుకు ఆపాలి, కగార్ ఆపరేషన్ ఆపాలి.
okay, thank you sir, thank you అండి, నమస్తే. ఈరోజు ఏదైతే మారేడుమిల్లి ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్ ఉందో దానికి సంబంధించి క్లుప్తంగా అసలు ఏం జరుగుతుంది ఏంటనేది ఈయన నిన్న బంగారావు గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టడం ద్వారా అది తెలుసుకుని అధికార న్యూస్ స్టూడియోకి పిలవడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు క్లుప్తంగా వివరాలన్నీ వచ్చినాయి అని చెప్పేసి అనుకోవచ్చు. పోలీస్ యంత్రాంగం అలాగే ప్రభుత్వం కూడా దీని మీద పునర పునరాలోచన చేయాలి. ఇప్పటికే చాలామంది లొంగిపోతున్న దృష్ట్యా వాళ్ళని ఎలా లొంగగొట్టాలనే పరిస్థితుల్లో ఉండాలి. అలాగే నక్సలిజం సంబంధించి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇప్పుడు ప్రస్తుతానికి ఏ నిర్ణయం తీసుకునే పరిస్థితుల్లో లేవన్న సందే సందేశాలని సంకేతాలను అందించడం జరిగిందని చెప్పేసి అన్నారు. కానీ ఇది ఏదైతే ఆపరేషన్ కగార్ ఉందో దీనికి సంబంధించి నక్సల్స్కి పోలీస్కి జరుగుతున్న యుద్ధంలా కాకుండా ఇది గిరిజనుల మీద అటాక్గా భావిస్తున్నామని చెప్పేసి ఇక్కడ బంగారావు తెలపడం జరిగింది. వీటన్నిటికీ కూడా స్పష్టమైన వివరణ పోలీస్ శాఖ నుండి, అలాగే కేంద్ర ప్రభుత్వం నుండి, అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుండి కూడా, ఎందుకంటే మన రాష్ట్రంలో జరుగుతున్నాయి, మన రాష్ట్రంలో జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం నుండి కూడా పోలీస్ యంత్రాంగం స్పష్టమైన వివరణ ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటూ thank you, thank you very much. నమస్తే, నా పేరు అధికార్, అధికార్ న్యూస్.